Welcome to JANABHERI NEWS. ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నది వైసీపీ నేతలే. మహిళల పట్ల ఇటువంటి వ్యాఖ్యలు సిగ్గుచేటు. పాదయాత్రలో మీరిచ్చిన హామీలే అమలు చేయమంటున్నారు. గరివిడి పట్టణంలో జరిగిన అంగన్వాడీల సమ్మెకు మద్దతు పలికిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, మహిళలను చూడకుండా అంగన్వాడీ కార్యకర్తల పట్ల వయసు, హోదా మర్చి బొబ్బిలి ఎమ్మెల్యే శంబంగి వెంకట చిన్నప్పలనాయుడు అంగన్వాడీలు ఒళ్ళు కొవ్వెక్కి సమ్మె చేస్తున్నారని అనడం ఏహమైన చర్య అని వైసీపీ నేతలే ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నారని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ధ్వజమెత్తారు.
అంగన్వాడీలకు సంబంధించి వాళ్ళ హక్కులకు కానీ వాళ్ళు చేసేటువంటి పనికి సరైనటువంటి వేతనం కావాలని వాళ్ళ పోరాడుతూ ఉంటే, శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడడం, సభ్యత సంస్కారం లేకుండా ఒళ్ళు బలిసి వాళ్ళు మాట్లాడేటువంటి మాటలను నిజంగా కూడా సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంటా ఉంది. ఇటువంటి వాళ్ళను ఖచ్చితంగా కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వ్యాఖ్యలను పూర్తిగా అందరూ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటువంటి శాసనసభ్యులకు మరి వెంటనే వారి సభ్యత్వాన్ని తొలగించండి. మహిళల పట్ల ఈ రకంగా దుర్భాషలాడినటువంటి వాళ్ళను వెంటనే మరి ఈ యొక్క ఎమ్మెల్యే శాసనసభ్య పదవిని కూడా తొలగించమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ హక్కుల పోరాటానికి వాళ్ళు చేసేదానికి న్యాయబద్ధంగా తెలుగుదేశం పార్టీ కూడా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. పనికి సరైనటువంటి వేతనం కావాలని వాళ్ళు పోరాడుతూ ఉంటే, శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడడం, సభ్యత సంస్కారం లేకుండా ఒళ్ళు బలిసి వాళ్ళు మాట్లాడేటువంటి మాటలను నిజంగా కూడా సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంటా ఉంది. ఇటువంటి వాళ్ళను ఖచ్చితంగా కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వ్యాఖ్యలను పూర్తిగా అందరూ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటువంటి శాసనసభ్యులకు మరి వెంటనే వారి సభ్యత్వాన్ని తొలగించండి. మహిళల పట్ల ఈ రకంగా దుర్భాషలాడినటువంటి వాళ్ళను వెంటనే మరి ఈ యొక్క ఎమ్మెల్యే శాసనసభ్య పదవిని కూడా తొలగించమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ హక్కుల పోరాటానికి వాళ్ళు చేసేదానికి న్యాయబద్ధంగా తెలుగుదేశం పార్టీ కూడా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.